తెలుగు నెలలు, ఇంగ్లీష్ నెలలు. చైత్రము మార్చి నుండి ఏప్రిల్ వరకు ఉంటుంది. వైశాఖం ఏప్రిల్ నుండి మే. జ్యేష్టం మే నుండి జూన్. ఆషాఢం జూన్ నుండి జూలై. శ్రావణం జూలై నుండి ఆగస్ట్. భాద్రపదం ఆగస్టు నుండి సెప్టెంబర్. ఆశ్వయుజం సెప్టెంబర్ నుండి అక్టోబర్. కార్తీకం అక్టోబర్ నుండి సెప్టెంబర్. మార్గశిరము నవంబర్ నుండి డిసెంబర్ వరకు ఉంటుంది. పుష్యము డిసెంబర్ నుండి జనవరి. మాఘం జనవరి నుండి ఫిబ్రవరి. ఫాల్గుణం ఫిబ్రవరి నుండి మార్చ్.